మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్న పుంజునే మనం ఈసారి లక్కీ డ్రాలో పెట్టడం అయితే జరుగుతుంది. ఈ పుంజు వెయిట్ వచ్చి 3 kgs ఉంటుంది. అలాగే ఏజ్ వచ్చి 12 మంత్స్ ఉంటుంది. అలాగే సైజ్ వచ్చేసి 22 లేదా 22.5 వరకు ఉండొచ్చు. ఇంకా విన్నర్స్ విషయానికి వస్తే మన లక్కీ డ్రాలో మొత్తం 6 విన్నర్స్ ఉంటారు. సో ఫస్ట్ విన్నర్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న పుంజు లేదా పుంజు వద్దనుకుంటే 10,000 రూపాయలు క్యాష్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే సెకండ్ విన్నర్కి 2,000 రూపాయలు విలువ చేసే స్మార్ట్ వాచ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే థర్డ్ విన్నర్కి 1,500 విలువ చేసే ఇయర్ ఫోన్స్ అంటే వైర్లెస్ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫోర్త్ విన్నర్కి 1,000 రూపాయలు క్యాష్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ అండ్ సిక్స్త్ విన్నర్స్కి నెక్స్ట్ డ్రాలో టోకెన్ అమౌంట్ లేకుండా నెక్స్ట్ మంత్ డ్రాలో వీళ్ళని ఫ్రీగా యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే డ్రా తీసే తేదీ వచ్చేసి ఆగస్టు 3, 2025, అంటే ఆదివారం నాడు వచ్చింది. ఆదివారం నాడు ఈ డ్రా అయితే తీయడం జరుగుతుంది. ఈ డ్రాలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కంటే 9347885569 అనే ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసైనా లేదా కాల్ చేసైనా టోకెన్ అమౌంట్ కట్టి ఈ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు.